సాహితీ అభిమానులకు స్వాగతం. సితారా సినిమా నుండి వేటూరి సుందరరామమూర్తి రచించిన ఒక మంచి పాట, ఒక చరణం పాడతాను. వంశీ గారు దర్శకత్వం వహించిన సినిమా నాకు చాలా ఇష్టం. మ్యూజికల్ హిట్ అది. ఇళయరాజా సూపర్ హిట్ సాంగ్స్ ఉంటాయి సినిమా మొత్తంలో. అడగనులే చిరునామా ఓమైనా ఓమైనా, చిరునవ్వే పుట్టిల్లు నీకైనా నాకైనా, తారలకే సిగపువ్వ తారాడే సిరిమువ్వ, తారలకే సిగపువ్వ తారాడే సిరిమువ్వ, హరివిల్లు రంగుల్లో వర్ణాలే, చిలికిన చిలక ఊలకవు పలకవు ఓమైనా ఏమైనా, జిలిబిలి పలుకులు చిలిపిగ పలికిన ఓమైనా మైనా, కిలకిల నగవులు వలపులు చిలికిన ఓమైనా మైనా, మిలమిల మెరిసిన తార మిన్నుల విడిన సితార, మిలమిల మెరిసిన తార మిన్నుల విడిన సితార, మధువుల పెదవుల మమతలు విరిసిన ఓమైనా ఓమైనా, కలలను పెంచకు కలతను దాచకు ఏమైనా ఓమైనా, జిలిబిలి పలుకులు చిలిపిగా పలికిన ఓమైనా మైనా. వేటూరి సుందరరామమూర్తి అద్భుతమైన సాంగ్ ఇది, చాలా popular song. Thank you so much.